హాయ్ అండి, ఈరోజు కోడిగుడ్డు దోసకాయ కూర చేస్తున్నానండి. దీనికి కావాల్సిన మెయిన్ ఐటమ్స్ దోసకాయ ముక్కలండి, పెద్ద ఒక దోసకాయ, ఎగ్స్ త్రీ, టమాటాలు టమాటా పెద్ద టమాటా ఒకటండి, ఆనియన్స్ రెండండి కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా చింతపండు అండి, కొద్దిగా చాలండి, ఎక్కువ అవసరం లేదు. చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను. తాలింపు గురించి మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాను. ఆయిల్ పోస్తున్నాను. కుక్కర్ వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నాను. గరిటెతో అరగట్టి ఆయిల్ పోసానండి. తాలింపు గింజలు వేస్తున్నానండి. వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. హైలోనే వేయించుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుందండి. పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, టమాటా ముక్కలండి వేయించుకోవాలి. ఇప్పుడు కారం వేయలేదండి. ఇవన్నీ వే వేయించుకొని టమాటా ముక్కలు ముక్కలు కొంచెం మగ్గాక దోసకాయ ముక్కలు వేసేటప్పుడు కారం వేస్తానండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేస్తున్నానండి. టమాటా ముక్కలు మగ్గిని కలుపుకోవాలండి. ఒక స్పూన్ కారం అండి, అర స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు కలుపుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు మగ్గాలండి. కొద్దిసేపు ఇలాగే కొద్ది హైలో పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత చింతపండు పండు పులుసు పోస్తానండి. ఇలా ఉంటుందండి. ఇప్పుడు వేసుకోవాలి చింతపండు పులుసు. ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టి ఇలా వేయించానండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు వేసుకోవాలండి చింతపండు పులుసు. పోసానండి చింతపండు పులుసు. కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఈ గ్లాస్తో అర గ్లా అర గ్లాసు నీళ్ళు పోసానండి. కుక్కర్ మూత పెడుతున్నాను. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ మూత తీసానండి. ఇలా ఉంటుంది, ముక్కలు ఉడికాయండి. ఇప్పుడు దీంట్లోనే కోడిగుడ్లు వేసేస్తున్నాను. ఉడికించిన గుడ్లండి. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఉడికించుకొని చిక్కబడుతుంది, అప్పుడు దింపేసుకోవాలండి. కోడిగుడ్లు ముందే ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా చివర్లో వేస్తాను. ఇలా ఉంటాయండి ముక్కలు, మరీ ఉడికిపోయినా బాగుండదు. కరెక్ట్గా ఉడికింది మూడు విజిల్స్కి. మీడియంలో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటే ఇలా వస్తుందండి కర్రీ. ఇప్పుడు సరిపోద్దండి. ఇలాగా దించేసుకోవడమే. ఇంకా ఎగ్ దోసకాయ కర్రీ రెడీ అండి. దోసకాయ ఎగ్ కర్రీ రైస్లో చాలా బాగుంటుందండి. ఈ ఒక్క ఈ ఒక్కటే కలుపుకొని తినేసేయవచ్చు మనం రైస్లో. నంచుకోవడానికి కూడా ఎగ్ ఉంటుంది, బాగుంటుంది. ఒకేసారి ఒక కర్రీ తయారైపోతుందండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.